Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
మిమ్స్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని గత అరవై రెండు రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్నారు. అందులో భాగంగానే తోటపాలెం ఎల్బీజీ భవన్ నుండి మయూరి జంక్షన్ మీదుగా కాంప్లెక్స్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాంప్లెక్స్ వద్ద రాస్తారోకు చేసి బైఠాయింపు ద్వారా ఆందోళన జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు అక్రమంగా తొంభై మందిని అరెస్టు చేసి ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా MIMS employees and workers union అధ్యక్షులు టీవీ రమణ, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె సురేష్ మాట్లాడుతూ మిమ్స్ యాజమాన్యం ఇరవై సంవత్సరాలుగా కష్టపడి పనిచేసి మిమ్స్ సంస్థ అభివృద్ధికి దోహదం చేసిన ఉద్యోగులకు అన్యాయం, తమ న్యాయమైన సమస్యలు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, వేతన ఒప్పందం చేయాలని, సస్పెండ్లో వేధింపులు ఆపాలని, ప్రభుత్వం ప్రకటించిన డిఏను అమలు చేయాలని, అన్యాయంగా తొలగించిన ఇద్దరు ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, అగ్రిమెంట్ పనులను చేయాలని, చిన్న చిన్న కారణాలు చూపించి జరిమానాలు విధించి ఉద్యోగుల నుండి రికవరీ చేసే పద్ధతిని ఆపాలని, యూనియన్ ద్వారా వేతన ఒప్పందం చేయాలని అరవై రెండు రోజులుగా రాజ్యాంగబద్ధంగా పోరాడుతుంటే యాజమాన్యం చట్టాలను ధిక్కరించి మొండిగా వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి చర్చలు జరిపి సమస్య పరిష్కారానికి చొరవ తీసుకోవాలి. అక్రమ అరెస్టులతో, కేసులతో మా న్యాయమైన ఉద్యమాన్ని ఆపలేరు. సమస్యల పరిష్కారం చేసే వరకు పోరాటం కొనసాగుతుంది. ఈ ఆందోళన కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి సుధారాణి, ఉద్యోగులు K Kamanaidu, M Rambabu, K Madhu, Bangarunaidu, Nagabhushanam, Murthy, Appalanaidu, Gauri, Swarna, Bhavani, Adinarayana, Narsinga, Ramanaidu తదితరులు పాల్గొన్నారు.
మిమ్స్ ఉద్యోగులు అరవై రెండు రోజులుగా తమ న్యాయమైన సమస్యలు పరిష్కారం చెయ్యండి అని చెప్పి పోరాడుతున్నారు. అరవై రెండు రోజులుగా పోరాడుతుంటే యాజమాన్యం మొండికేస్తున్నది. ప్రజాప్రతినిధులు కానీ జిల్లా అధికారులు కానీ చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఉన్నారు. ఈరోజు మిమ్స్లో అరవై రెండు రోజులుగా ప్రజలకు వైద్యం లేదు, వైద్య విద్యార్థులకు చదువు లేదు, ఉద్యోగులు రోడ్డు మీద ఉన్నారు, మొత్తం స్తంభించిపోయింది. ఎక్కడైనా హాస్పిటల్ అన్ని వెంటనే పేషెంట్లు డాక్టర్లతో కలకల్లాడాల, కానీ మిమ్స్ గత అరవై రెండు రోజులుగా పోలీసులు లాయర్లతో కలకల్లాడుతుంది.
రారా, నువ్వు ఇక్కడికి వచ్చి కాంప్లెక్స్ దగ్గర రోడ్డు మీద కూర్చుంటే వన్ టు వన్ చేసేసారు మిమ్స్ ఉద్యోగాలు.
మొత్తం అన్నీ స్తంభించిపోయినాయి. ఇదేం దుర్మార్గమో, మా సమస్యలు పరిష్కారం చెయ్యండి అని చెప్పి పోరాడితే న్యాయమైన సమస్యలు పరిష్కారం చెయ్యమన్న ఉద్యోగులపైన కేసులు పెడుతున్నారు, యాజమాన్యం వదిలేస్తున్నారు.
త్వరగా రా.
చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ప్రజాప్రతినిధులను తప్పుదారి పట్టిస్తున్న యాజమాన్యం, మిమ్స్ యాజమాన్యంపై కేసులు పెట్టాలా, క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టు చేయాలా, ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే అధికార యంత్రాంగం కలుగు చేసుకొని సమస్య పరిష్కారం చేస్తే సరే సరే, లేకపోతే ఇప్పటికే ఉద్యోగులు అరవై రెండు రోజులుగా రోడ్డు మీద ఉన్నారు. ఈ రోజు రోడ్డు ఎక్కారు. ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. జరిగే పరిణామాలకి ఈ జిల్లా అధికార యంత్రాంగము ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.